బక్కన్నపాలెం Visakhapatnam లో మనకు ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ ఈ నెల ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. ఈ ప్రాపర్టీకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా వస్తుంది. ఈ ప్రాపర్టీ కనుక చూసుకున్నట్లయితే మనకి పదహారు వందల Sft అయితే వస్తుంది. Four zero one, four zero two రెండు ఫ్లాట్లు కలిపి ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్, విశాలమైన త్రీ బిహెచ్కే ఫ్లాట్ అయితే చేయడం జరిగిందండి. అరవై రెండు గజాలు వచ్చేసేసరికి అన్డివైడెడ్ షేర్ అయితే ఇస్తున్నారు. మీకు ఇది మూడో ఫ్లోర్లో అయితే రావడం జరుగుతుంది. నార్త్ ఫేసింగ్ అయితే ఉందన్నమాట. వైఎస్ఆర్ క్రికెట్ స్టేడియం వచ్చేసరికి మూడు కిలోమీటర్ల దూరంలో అయితే ఉంటుంది. బక్కన్నపాలెం మధురవాడలో మనకి త్రీ బిహెచ్కే ఫ్లాట్ సే సేల్కి ఆక్షన్లో అయితే రావడం జరిగిందండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీకి అయితే. ఎవరైతే Visakhapatnam లో ఈ మధురవాడ ఏరియా సైడ్ ఒక త్రీ బిహెచ్కే ఫ్లాట్ వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నాను. ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల మధ్యలో మీరు గనక కాల్ చేసి తెలియజేసినట్లయితే ఐడి నెంబర్ మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాలు అయితే తెలియజేస్తారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే స్క్రీన్పై ఉన్న నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. అండ్ విజిటింగ్ గురించి అండ్ ప్రాపర్టీ సంబంధించి ఆక్షన్ డీటెయిల్స్ గురించి తెలుసుకోవాలనుకుంటే కనుక ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ three B H K flat reserve price వచ్చేసేసరికి యాభై మూడు లక్షల రూపాయలు రిజర్వ్ ప్రైస్ అయితే ఉందండి. ఈ నెలలో అయితే ఆక్షన్కి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఖచ్చితంగా స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మీకు వివరాలు మరియు విజిటింగ్ అయితే తెలియజేస్తారు. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొస్తాను. మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thank for watching S B Associate NAZEER.